అందరికీ హాయ్ అండి, welcome back to Karuna J K S cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తివంకాయ కూర అండి. గుత్తివంకాయ కూరని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే నేను చేసి చూపెడతానండి. ఇలా గనక ప్రిపేర్ చేసేయండి, నాన్ వెజ్ అన్న మాటే అడగరనమాట. ఇలా గనక చేస్తేను అంతకు మించిన రుచితో అయితే ఉంటుందన్నమాట. ఇలా గనక ప్రిపేర్ చేసేయండి, రైస్లోకైనా కానీ రోటీల్లోకైనా పుల్కాలోకైనా బగారా రైస్ బిర్యానీ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, వాటిల్లోకైనా కానీ చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితేను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరే కరివేపాకు వీటన్నింటినీ సన్నగా అయితే తరుక్కున్నానండి. టమాటాలు ఒక నాలుగు అయితే తీసుకున్నాను గ్రేవీ కోసమని. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందండి. నువ్వులు అయితే ఒక స్పూన్ తీసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా అయితే తీసుకున్నాను ఎండుమిర్చి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని నువ్వులు, ఎండుమిర్చి, చిన్నులపాయలు, అల్లము, ఈ పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి సన్నగా తరిగాను కదండి అవి కొద్దిగా అయితే ఒక స్పూను వేయించిన శనగ శనగగుళ్ళు అయితే తీసుకున్నానండి. వీటిని కొంచెం బరగ్గా అయితే మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తగా వద్దండి, కొంచెం బరగ్గా పట్టుకుందాం. ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని వంకాయలు అయితే తరుక్కుందామండి. వంకాయలకి చివర మరీ ఎండిపోయి ఉంటుంది కదా, అలాగైతే వాటిని కొద్దిగా తొలగించేసి ఇలాగ మధ్యకి ఇలాగైతే కట్ చేసుకుందామండి. వంకాయల్లో పురుగులు ఉంటాయి కదా, ఒకటి రెండు సార్లు అయితే కొంచెం జాగ్రత్తగా చూసి కడగండి, కోసేటప్పుడు చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం ఈ రెసిపీకి ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ అంతా వేడెక్కాక, మరీ వేడి కాదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో చెక్క కొద్దిగా రెండు యాలక్కాయలు వేసేస్తే ఆయిల్ పచ్చివాసన అన్నది రాదు కదా. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టాం కదండి మసాలా అన్నది, అల్లం వెల్లుల్లి పేస్టు అదైతే వేసేసి కలిపి పెట్టుకుందామండి. ఒకసారి అడుగంటకుండా చూసుకోండి, ఎందుకంటే అడుగంటిద్ది కదా. స్టార్టింగ్లో మనం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఈ మసాలా అన్నది లో ఫ్లేమ్లో పెడితేనే అది ఉడికిద్ది కానీ వేగదు కదా, కొద్దిగా వేగితేను బాగుంటుందన్నమాట టేస్ట్ అన్నది. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు ఇవన్నీ వేసేసి మరొకసారి అయితే కలిపి పెట్టేద్దామండి. చక్కగా ఈ ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గితేను, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటేను గ్రేవీ ఎక్కువగా వస్తుంది కదండి, అందుకని నేను కొంచెం ఉల్లిపాయలు మసాలా అన్నది ఎక్కువ వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేద్దామండి. నేను ఇందాక సాల్ట్ అయితే వేయలేదు కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చక్కగా మగ్గినాయి కదండి. ఈ టైంలో నేను ఒక మూడు టమాటాలు అయితే సన్నగా తరిగి వేసానండి. మీకు నచ్చితే మిక్సీ పట్టేసి వేయండి, బాగానే ఉంటుంది. నేనైతే ముక్కలుగా తరిగి వేసానండి. ఇప్పుడు మరి కాసేపు అయితే మగ్గించుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేనే చక్కగా టమాటాలు అయితే మగ్గిపోయినాయి కదా. చక్కగా టమాటాలు మగ్గిపోతే గ్రేవీ అనేది మనకి ఎక్కువగా వస్తుంది కదండి.
చూసారు కదా, చక్కగా మగ్గిపోయినాయి. ఒకవేళ మగ్గపోతే గరిటెతో తిప్పేటప్పుడే నలిగిపోతాయి అనమాట. ఇప్పుడు ఈ టైంలో మనం కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ధనియాలు జీలకర్ర పొడి ఉంటుంది కదండి, నేను కారం పచ్చికారం వాడతానండి, అందుకని అవి విడిగా అయితే వేస్తాను అన్నమాట. ఇప్పుడు ఇందులో కారం కొంచెం తగ్గించే వేసానండి, ఒక స్పూన్ అయితే వేసాను. ఎందుకంటే ఎండుమిర్చి అన్నది వేసాను కాబట్టి కారం తగ్గించానండి నేను. ఇప్పుడు ఒకసారి అయితే కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత కారం పచ్చివాసన అంతా పోయింది కదండి. ఈ టైంలో మనం కొద్దిగా వాటర్ అన్నది యాడ్ చేసి మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గి ఉడికించుకుందాము. లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్లో అయితే వాటర్ అన్నవి తొందరగా అయిపోతాయి కానీ ఉడకదు కదా. చూసారు కదా, చక్కగా ఇలాగా తెరులుతున్న టైంలో మనం వంకాయలు కట్ చేసి పక్కన పెట్టాం కదండి, ఈ వంకాయలన్నీ ఇందులో అయితే వేసేద్దామండి. ఇలా చేస్తేనండి వంకాయ అన్నది మరీ మిగలుడిగిపోకుండా ఉంటుందండి, చెదరకుండా కూడా ఉంటుంది. వంకాయ అన్నది చక్కగా ఉడికిద్ది కూడాను, పచ్చివాసన అన్నది ఉండదు, చక్కగా బాగుంటుందండి వంకాయ అన్నది, చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. మనం ఆయిల్లో వేసి మగ్గిస్తేనే తొందరగా మగ్గిపోయి ఉడికేసరికి బాగా మెత్తగా అయిపోద్ది కదా. ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసి కొద్దిగా పాలు అయితే యాడ్ చేసుకుందామండి. మీ ఇష్టం అండి, మీకు పెరుగు నచ్చితే పెరుగు యాడ్ చేయండి, లేదంటే పెరుగు పాలు పోసుకున్నా బాగుంటుంది. నేనైతే పాలు అయితే పోసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. వంకాయలు తొందరగా మగ్గిపోతాయి కదండి, పెద్దగా టైం కూడా పట్టదనమాట మనకి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలాను కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆపేసేసేయటమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని గుత్తివంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా,
నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా నాకు కామెంట్ పెట్టండి. Please subscribe my channel. Thanks for watching.